జై వీర బ్రహ్మ, జై గోవిందమాంబ జై. నమస్తే. రెండు వేల ఇరవై ఐదు ఈ జూలై మాసం ఆషాఢంతో కూడినటువంటి ఈ మాసం ఈ మాసాంతరం వరకు కూడా ఉంటుంది. ముఖ్యంగా వృషభంలో శుక్రుడు, మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. ఇక ఈ మాసాంతరంలో వృషభంలో నుండి శుక్రుడు మిథునంలోకి, ప్రత్యేకించి సింహంలో నుండి అంగారకుడు కుజుడు కన్యలోకి ప్రవేశిస్తాడు. ఇలాంటి గ్రహగతులు కొన్ని ప్రకృతి వైపరీత్యాలని, స్తంభించినటువంటి కొన్ని పరిస్థితులు సాధారణ స్థితికి రావటానికి, దేశ కాలమాన పరిస్థితుల మీద కూడా ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాల్లో ద్వాదశ రాశుల వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ప్రధానంగా అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు, నీటికి సంబంధించినటువంటి ప్రమాదాలు అవ్వచ్చు. వీటిని మనం ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి గడిచినటువంటి నెల రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. వీటి నుండి కొంత ఉపశమనం లభించడంతో పాటు రాష్ట్రాలకు సంబంధించే కాదు, దేశానికి సంబంధించినటువంటి భద్రతా విభాగం వారి యొక్క వైఫల్యాన్ని కూడా మరొకసారి చూడబోతున్నాం. ఉగ్రవాద కుట్రలు కొన్ని జరిగే అవకాశం ఉంది. కానీ కీలక సమయంలో భగవంతుడు కాలం అనుకూలించినట్టుగా భద్రతా వైఫల్యం ఒకటి జరిగినా మళ్ళీ దాన్ని సవరించుకుని ఉగ్రవాద కుట్రని తిప్పికొట్టేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి అవకాశం కొనసాగుతుంది. వీరబ్రహ్మేంద్ర స్వామిని నమో నమః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు మొదలైపోయాయి. ఎంతో కాలంగా స్తంభించిపోయా, ఏ ప్రయత్నం చేస్తున్నా సఫలీకృతం అవ్వట్లేదు, అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు రావట్లేదన్నటువంటి పరిస్థితి నుండి యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. పెద్దల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. వారసత్వ సంబంధమైనటువంటి ఆస్తుల విషయంలో మీకు న్యాయం జరుగుతుంది.
ఎక్స్క్యూజ్ మీ సార్, మళ్ళీ ఒక్కసారి.
వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లో ఆస్తులకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేటువంటి అవకాశం కనపడుతుంది. సహోదర సహోదరి వర్గంతో భాగస్వామ్య వ్యాపారం కోసం మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఖచ్చితంగా వాళ్ళ నుండి సహకారం లభిస్తుంది. వాళ్ళ నుండి మూలధనాన్ని కానీ సహకారాన్ని కానీ తప్పకుండా తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తోంది.
జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, భాగస్వామ్య సంబంధమైనటువంటి విషయాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. కొన్ని విషయాల్లో అనవసరమైనటువంటి విరోధాల వల్ల భార్యాభర్తల వద్ద అవ్వచ్చు, లేదా వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి భాగస్వాముల మధ్య అవ్వచ్చు, కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మిత్రుల యొక్క సలహాలు, సంప్రదింపులు, వాళ్లకు సంబంధించినటువంటి సహకారం వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో సానుకూలత లభించేటువంటి అవకాశం తప్పకుండా కనిపిస్తూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల జీవన గమనంలో కొత్త ప్రయత్నాలు మొదలు పెడతారు, కొత్త ప్రాజెక్టులు తీసుకురాగలుగుతారు. మీరు చేసే ప్రతి పనికి కూడా దైవ సంబంధమైనటువంటి కృప మీకు లభించేటువంటి అవకాశం ఉంది. కానీ కొన్ని విషయాల్లో మీకు సంబంధించినటువంటి ఒక శ్రేయోభిలాషి గురించి మీరు పొరపాటున అర్థం చేసుకోవటం, కొన్ని అపోహలు అపార్థాలు నమ్మటం, దీనివల్ల ఒక ముఖ్యమైనటువంటి ఆప్తమిత్రుణ్ణి మీరు అపార్థం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో కోర్టు వ్యవహారాలు మీకు అత్యంత అనుకూలవంతంగా మారేటువంటి అవకాశం ఉంది. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి కేసులన్నీ కూడా పూర్తవుతాయి. కోర్టుకు చట్ట సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయాల్లో శత్రువర్గం మీద మీదే పైచేయి అవుతుంది. దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలను మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. ధనలాభం కలుగుతుంది. సమాజంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో మీకున్నటువంటి సాహచర్యం వల్ల మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసుకోగలుగుతారు. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. వాళ్ళు వృద్ధిలోకి రావడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు, వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో తప్పనిసరిగా అనుకూలత ఏర్పడేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మనం బాగా నమ్మి విశ్వసించినటువంటి వ్యక్తులు సమయానికి సహకారం అందించలేకపోవటం లేదా ఆలస్యం అవటం వల్ల ఒక ముఖ్యమైనటువంటి అవకాశాన్ని మనం కోల్పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సమాజంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల ప్రాతిపదికగా మీ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా పరిష్కారం చేసుకోగలుగుతారు.
ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొత్త ప్రణాళికలు, కొత్త ప్రాజెక్టులు, మీరు చేసే కొత్త కొత్త ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వందకు వంద శాతం సఫలీకృతమయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి మళ్ళీ మళ్ళీ నేను చెబుతూ ఉంటాను, ఈ రాశి జాతకులకి ఉన్నటువంటి గ్రహగతులను అనుసరించి వ్యయస్థానంలో ఉన్నటువంటి రెండు గ్రహాలు, ప్రత్యేకించి కుజకేతువులు మాసాంతరం వరకు కూడా వ్యయస్థానంలో ఉన్నటువంటి పరిస్థితి దృష్ట్యా కొన్ని ఇబ్బందులు, తాంత్రిక సంబంధమైనటువంటి విధి విధానాల్లో ఉన్నటువంటి సమస్యలు, తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల శరీరం నీరసమైపోవటం, మానసికమైనటువంటి ఒత్తిడి కలగటం, ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో మీరు ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉండేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది. మాసాంతరం తరువాత అంగారకుడు జన్మరాశిలో సంచారం జరిగేటువంటి అవకాశం ఉంది. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబంలో మీకు కానీ కుటుంబ సభ్యులకు కానీ ఒక శస్త్రచికిత్స జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య సంబంధమైనటువంటి ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడల చేత శత్రు సంబంధమైనటువంటి వర్గాలు కొన్ని తాంత్రిక ప్రయోగాలు చేయటము, తాంత్రిక విద్యల వల్ల మీరు బాధపడేటువంటి అవకాశము తప్పకుండా కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే కుజకేతువులు ఇద్దరు కూడా వ్యయస్థానంలో స్థితి పొందినటువంటి సందర్భం, ప్రత్యేకించి రాహువు, రవి, శని కొన్ని గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల ఇలాంటి పరిస్థితులు దాపురిస్తూ ఉంటాయి. కాబట్టి తాంత్రిక సంబంధమైనటువంటి విద్యల వల్ల, క్షుద్ర విద్యల వల్ల, నరదిష్టి నరపీడల వల్ల మీ శరీరం బాధపడవచ్చు లేదా ఆర్థికంగా స్తంభించవచ్చు. కొన్ని విషయాల్లో ఫలితం రాకుండా ఆలస్యం అవడానికి కూడా ఇదే కారణం అవుతుంది. కాబట్టి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత, గురు సంబంధమైనటువంటి అనుగ్రహం చేత మీకున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సానుకూలవంతమైనటువంటి ఫలితం, ప్రజా సంబంధమైనటువంటి పదవుల యొక్క ప్రాప్తి కలుగుతుంది. విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం. ఏకాగ్రతతో కూడిన చిత్తంతో ప్రయత్నం చేస్తే సరైనటువంటి ఉత్తీర్ణత లభించడంతో పాటు ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలలో మీకు ప్రవేశం లభిస్తుంది.
ఇక విశేషంగా వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి కళ్యాణ గడియలు వస్తాయి, వివాహం జరిగేటువంటి అవకాశం కనపడుతుంది. ఏది ఏమైపోయినా కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి గ్రహగతుల్ని మనం చూడబోతున్నాం. తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు ఎక్కువగా ఇబ్బంది కలుగజేస్తున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కన్యారాశి జాతకులు మహాకాల భైరవ రక్షణ మెళ్ళో ధరింప చేసుకోవడంతో పాటు దశమహావిద్య స్వరూపాల్లో మహాప్రత్యంగిర అమ్మవారు అవ్వచ్చు, భగలాముఖి అమ్మవారు అవ్వచ్చు. ఈ అమ్మవారిని విశేషంగా దర్శించుకుంటున్నా ఇటువంటి దేవతా స్వరూపాల ఆరాధన చేసిన తాంత్రిక సంబంధమైనటువంటి విధి విధానాల్లో ఏర్పడ్డటువంటి ఇబ్బందుల నుండి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. తంత్రమాల చూర్ణం చేత అనునిత్యం కూడా స్నానాన్ని ఆచరించగలిగితే శరీరం మీద కానీ మీ జన్మకుండల్లో కానీ ఆవహించినటువంటి స్తంభన తొలగిపోతుంది. నరఘోష, నరదిష్టి, నరపీడలే కాదు, తాంత్రిక సంబంధమైనటువంటి విషయాల్లో ఏర్పడుతున్న ప్రతిబంధకాలు కూడా తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం కనపడుతోంది. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. కుంభరాశి వారికి సంబంధించి వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన స్థితిగతులు బాగుంటాయి. ఎందుకంటే జన్మరాశిలో రాహు సంచారం, ద్వితీయ స్థానం, వాక్స్థానం, ధనస్థానంలో శని భగవాన్. ఏలినాటి శని తీక్షణంగా జరుగుతూ ఉన్నప్పటికీ కష్టపడతారు, అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు పొందుతుంటారు. చాలామంది అనుకుంటూ ఉంటారు, విశేషవంతమైన ఏలినాటి శని జరుగుతూ ఉన్న సందర్భంలో మనకు కష్టాలు మాత్రమే లభిస్తాయని. కానీ కుంభరాశికి రాశ్యాధిపతి అయిన శని ద్వితీయ స్థానం, వాక్స్థానం అయినటువంటి ధనస్థానంలో ఉన్నారు. కొన్ని విషయాలు కష్టాలనే కాదు, అధిక శుభాలను కూడా కలిగించేటువంటి అవకాశం ఉంది. ఏలినాటి శనిలో వచ్చేటువంటి ఫలితాలు గత మహర్దశల్లో మనకు మంచి మహర్దశల్లో మనం చేసినటువంటి మంచి కర్మలను అనుసరించి ఏలినాటి శనిలో ఫలితాలను ఇస్తుంది. మనకు మంచి దశలు కలిగినప్పుడు మనం ఏవైనా చెడు కర్మలు చేసి ఉంటే ఏలినాటి శని విపరీతమైనటువంటి కష్టాలను ఇస్తుంది. కానీ కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో మీరు గతంలో చేసినటువంటి పుణ్యకర్మలు, మీ పెద్దలు చేసినటువంటి పుణ్యకర్మలు తీవ్రమైనటువంటి ఏలినాటి శనిలో అక్కరకొస్తాయి. చిన్న కష్టాల రూపంలో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. మంచి అనుకూలవంతమైనటువంటి శుభాలనే శని భగవానుడు కుంభరాశికి ఇవ్వబోతున్నాడు.
ఆదాయ మార్గాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో మీ యొక్క జీవన విధానం తప్పకుండా ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ కుటుంబానికి సంబంధించి జీవిత భాగస్వామి, కుటుంబపరమైనటువంటి వ్యక్తులు వీళ్లతో సఖ్యత లభిస్తుంది. మరో వ్యక్తి యొక్క ఆదాయ మార్గం వల్ల ఆకస్మికమైనటువంటి ధనలాభంతో పాటు ఆదాయ మార్గాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. మీరు చేసే ఒక స్థిర చరాస్తికి సంబంధించిన అమ్మకం కొనుగోలు ప్రయత్నం సఫలీకృతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మీ దైనందిన జీవితంలో కుటుంబపరమైన అంశాలు, సంతానపరమైన స్థితిగతులు, మీ వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాలన్నీ కూడా చూసి విసిగి వేజారిపోయాను, ఇక విజయవంతమైనటువంటి పరిస్థితులు రావట్లేదు, జీవిత లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నానని ఆందోళనలో ఉన్నటువంటి మీకు ఒక కొత్త అవకాశం వస్తుంది. ఆర్థికంగా చాలా బలంగా తయారవటానికి ఈ అవకాశం తోడ్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఒక కొత్త ఉద్యోగం అవ్వచ్చు, లేదా వ్యాపార సంబంధమైనటువంటి అవకాశం అవ్వచ్చు. ఒక ఆత్మీయుడైనటువంటి వ్యక్తి ద్వారా, ఆత్మీయుడైనటువంటి మిత్రుడి ద్వారా అతడి యొక్క సలహా సంప్రదింపు వల్ల ఈ అవకాశం మీకు లభించే అవకాశం ఉంది. దీన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోగలిగితే కొన్ని మాసాలు లేదా సంవత్సరాల పాటు ఖచ్చితమైనటువంటి ఆదాయ మార్గానికి ఒక వనరు మీకు లభించినట్లే. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీకు లభించినటువంటి అవకాశాన్ని సానుకూలవంతంగా చేసుకున్నట్టయితే అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందుతారు. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఎక్కువ ఆందోళన పడటం, భావోద్వేగపూరితమైనటువంటి చర్యల్ని బయటకి ప్రదర్శించలేకపోవటం వల్ల మానసికంగా ఆందోళన కలుగుతుంది. డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. తీవ్రమైనటువంటి తలనొప్పి మిమ్మల్ని బాధించే అవకాశం ఉంది. ఎప్పుడైనా మనసులో బాధ కలిగితే మనకు ఆత్మీయమైనటువంటి వ్యక్తితో చెప్పుకుంటే బాధ యొక్క తీవ్రత తగ్గుతుందని పెద్దలు చెబుతారు. కానీ ఎందుకో తెలీదు, మీ మనసుకు కలిగినటువంటి బాధని ఎవరితో పంచుకోవాలో అర్థం కాక భావోద్వేగానికి లోనవుతూ ఆ బాధని మీరు మాత్రమే అనుభవించేటువంటి పరిస్థితి వల్ల తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన, తలనొప్పిగా ఉండటం, ప్రత్యేకించి రోగ నిరోధక శక్తి కూడా తగ్గుతూ ఉండటం, నిద్రాహారాల విషయంలో కూడా జాప్యం కలుగుతూ ఉండటం, సరైనటువంటి నిద్ర లేదా ఆహారం ఉండకపోవటం, వీటి వల్ల కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. కాళ్ళు, చేతులు, వేళ్ళు, ఎముకలు, కండరాలు వీటికి సంబంధించినటువంటి విషయంలో దెబ్బలు తాకేటువంటి అవకాశం ఉంటుంది. విటమిన్స్కు సంబంధించినటువంటి డెఫిషియన్సీ, హార్మోన్లకు సంబంధించినటువంటి డెఫిషియన్సీ కొన్ని ఇబ్బందులకు కారణమవుతుంది. కాబట్టి ఆర్థికపరమైన అంశాలు బాగున్నప్పటికీ విరామం, విశ్రాంతి లేకుండా మీరు చేసేటువంటి పనుల వల్ల మీ భావోద్వేగాల్ని సరైనటువంటి మీరు అభిమానించేటువంటి వ్యక్తులతో పంచుకోలేకపోవటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాలతో పాటు మానసికమైనటువంటి ఆందోళన ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతంగా ఉంది. పదవీ ప్రాప్తి యోగాల్ని మీరు పొందుతారు. విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి చిత్తంతో ప్రయత్నం చేస్తే రెండవ దఫా లేదా ద్వితీయ ప్రయత్నంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందుతారు. దూర ప్రాంత ప్రయాణానికి అత్యంత అనుకూలంగా ఉండబోతూ ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, వివాహం కానటువంటి వాళ్ళు కాస్త వేచి చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నరఘోష, నరదిష్టి, నరపీడలు, ప్రత్యేకించి మానసికమైనటువంటి ఉద్వేగాలని కనుక మీరు కాస్త కంట్రోల్ చేసుకోగలిగితే, వాటిని ఎవరితోనైనా పంచుకోగలిగితే అద్వితీయమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది.